అందరికీ ధన్యవాదాలు. ఈరోజు శాసనసభ్యులు సాంబశివరావు గారి యొక్క ఆహ్వానం మేరకి మీ ముందుకు వచ్చే అవకాశం వచ్చింది. కొన్ని సమస్యలు చెప్పారు, కొన్ని సమస్యలు అవుతున్నాయి, ఇంకా కావాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటికీ ముఖ్యంగా జిల్లా కలెక్టర్ జితేష్ గారికి మన జిల్లా తరపున, మన అందరి తరపున కూడా, ప్రభుత్వ తరపున కూడా ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తాను. ఒక మాట నోటి మాటగా చెప్తే ఆయనే దాన్ని పరిశీలించి, పరిశోధించి దానికి కావలసినటువంటి అన్ని ప్రపోజల్స్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపించేటటువంటి ఒక ఉత్సాహవంతుడైనటువంటి కలెక్టర్ గారు మనకు ఉండటం ఈ గిరిజన ప్రాంతానికి, జిల్లాకి అదృష్టం అని చెప్పి మీకు ఈ సందర్భంగా ఇంతకుముందు ఎయిర్పోర్ట్ అనుకున్న చోట వాళ్ళు రిజెక్ట్ చేశారు ఎయిర్పోర్ట్ అథారిటీ. కలెక్టర్ గారు ఎట్లా మన భద్రాద్రి రాముడికి ఎయిర్వేస్ ఉండాలి, రైల్వేస్ ఉండాలి, రోడ్వేస్ అంటే ఏదో రకంగా తీసుకొచ్చాము. ఇప్పుడు ఛత్తీస్గఢ్కి రైల్వే లైన్ కూడా వచ్చింది. దాన్ని అప్ టు పాండురంగాపురం నుంచి సారపాక అంటే సాకేతపురి గోదావరి ఒడ్డు యువతల వరకన్నా ఈ టర్మ్లో మనం పూర్తి చేసుకుంటే 16 కిలోమీటర్లే. అది నేను 10-20 సంవత్సరాలుగా సర్వే చేయించింది. ఇప్పుడు ఆ లైన్ శాంక్షన్ అయింది కాబట్టి మన భద్రాద్రి రాముడు వరకు రైల్వే లైన్ ఉండాలి. అదేవిధంగా ఎయిర్వేస్ కుంటుంటే దక్షిణ ఇది భద్రాద్రి అయోధ్య కంటే మనది ప్రాశస్త్యం కలిగినటువంటి ప్రాంతం. అటువంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే అన్ని రంగాల ట్రాన్స్పోర్ట్ ఉండాలని చెప్పి ఆనాడే జాతీయ రహదారి విజయవాడ టు జగదల్పూర్ తీసుకొచ్చాం. ఇప్పుడు కొత్తగూడెం టు కౌటాల పని నడుస్తుంది. అదే గుణంగా కొత్తగూడెం టు హైదరాబాద్ వయా ఇల్లెందు తొర్రూరు పని నడుస్తూ ఉంది. అదేవిధంగా రాజమండ్రికి కూడా ఒక లైన్ ఉంది, అది పోలవరం అలైన్మెంట్లో దాన్ని మళ్ళీ సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా ఈ భద్రాద్రి ఆలయం చుట్టూ జాతీయ రహదారులు రావాలి. ఇప్పుడు పోలవరం, సమ్మక్క సారక్క, అన్నారం, సుందిళ్ళ, అదేవిధంగా కాళేశ్వరం పూర్తయి బ్యారేజీలు ఉన్నాయి కాబట్టి భట్టి గారు, ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి దీన్ని నావిగేషన్గా గతంలోనే ఫ్రెంచ్, డచ్ వాళ్ళు కూడా వెంకటాపురం నుంచి బకింగ్హామ్ కెనాల్ ద్వారా మద్రాసుకి నావికా పరంగా ఉండేది. అప్పుడు రోడ్లు లేకపోవటం మూలాన అప్పుడు ప్రజా జీవితం మొత్తం గోదావరి తల్లి మీదనే ఆధారపడి ఉండేది. ఇప్పుడు కూడా మన పవర్ ప్రాజెక్ట్స్ కానీ, అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ మన రాష్ట్రానికి సంబంధించిన అన్నీ కూడా గోదావరి తల్లి పాదాల చెంతనే ఉన్నాయి. ఇప్పుడే అక్కడ సరస్వతి పుష్కరాల్లో భట్టి గారు, అదేవిధంగా ప్రాణహిత గోదావరి సంగమంలో, త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి ముక్తేశ్వర స్వామిని దర్శించుకొని భద్రాద్రి రాముడి దగ్గరకు వచ్చాం. ఈ మధ్యలో చాలా దేవాలయాలు ఉన్నాయి. ధర్మపురి ఉంది, అనేక దేవాలయాలు ప్రతి జిల్లాలో కూడా, కరీంనగర్, వరంగల్, అదేవిధంగా ఖమ్మం. ఈ దేవాలయాల యొక్క సందర్శన, నావిగేషను, అదేవిధంగా రైల్వేసు, అదేవిధంగా రోడ్వేసు, ఎయిర్వేస్. అంటే సాంబశివరావు చెప్పినట్టుగా గిరిజన జిల్లా అయినా ఇది రాష్ట్రానికి దేశానికి వెలుగులు చిమ్మినటువంటి జిల్లా, నల్ల బంగారంతో ఈ యొక్క రాష్ట్రానికి వెలుగులు నింపినటువంటి కొత్తగూడెం జిల్లా బొగ్గుట్ట ఇది. ఈ బొగ్గుట్ట లాంటిది, దీని అభివృద్ధి ఆగకూడదు. టెక్నాలజీ మారుతుంది, పరిస్థితులు మారుతున్నాయి. ఒకప్పుడు భూగర్భ గనులు ఉండే, ఇప్పుడు ఓపెన్ కాస్ట్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ భట్టి గారు సోలార్ పట్టుకొచ్చారు. కాబట్టి టెక్నాలజీ వల్ల మళ్ళీ పాతదే కావాలా కొత్తదే కావాలంటే కుదరదు. ఏది అవసరమో, ఏది ప్రజలకు అవసరమో, ఏది చీప్గా ప్రజలకు అందించగలుగుతామో భట్టి గారు ఆలోచిస్తున్నారు. అదేవిధంగా ఆయన గారి దగ్గర అన్నీ ఉన్నాయి. ఏమున్నాయి? మాట్లాడకపోయినా చిరునవ్వుతోటే సమాధానం చెప్తాడు. అది అవునా కాదా మీకు అర్థం కావాలి. భగవంతుడు ఆయనకు ఒక వరం ఇచ్చాడు. ఆ వరం ద్వారా బొగ్గుతోటి విద్యుత్ శక్తిని తయారు చేస్తుండు. అదేవిధంగా అనేక రంగాల నుంచి ఆర్థిక శక్తిని బలోపేతం చేసి రాష్ట్రాన్ని నడపడానికి పాత స్కీములు అన్నీ కంటిన్యూ చేసుకుంటూనే కొత్త స్కీములను కూడా విజయవంతంగా నడపడానికి ఆయన యొక్క సహనం, ఆయన యొక్క ఓర్పు, ఆయన యొక్క తెలివితేటలు మనం ఉపయోగించుకోవాలి. కాబట్టి భట్టి గారు ఆర్థిక శాఖ ఉంది, పవర్ ఉంది, ఇక ఈ రెండు ఉంటే మనకు పెద్ద అడ్డం ఉండదు. కాబట్టి దయచేసి సీతారామాకి సంబంధించి కూడా సాంబశివరావు చెప్పారు, మీ మీ నియోజకవర్గాల్లో శాసనసభ్యులు మీరు డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్కి ల్యాండ్ ఎక్విజిషన్ ప్రయత్నం చేయండి. పినపాకలో ఈ సంవత్సరమే 25-30 వేల ఎకరాలు వస్తుంది. కొత్తగూడెంలో సింగభూపాలం లాంటి ట్యాంక్స్కి మనం ఇరిగేషన్ ఇచ్చేస్తే దాని కింద వర్షాలు వచ్చినా రాకపోయినా పంటలు పండించుకోవచ్చు. అశ్వారావుపేటలో మూకమామిడి ఉంది. ఇటువంటి చెరువులు నింపుకుంటూనే అనపరెడ్డిపల్లి అన్నదైవం, ఇటువంటి మీడియం ఇరిగేషన్, మైనర్ ఇరిగేషన్ చెరువులు నింపుకుంటూ డిస్ట్రిబ్యూటర్లు అయ్యే లోపల కూడా గోదావరి జలాలు వైరా నియోజకవర్గానికి వెళ్తున్నాయి. వైరా ఎమ్మెల్యే గారు బాగా హుషారు. ఆయన రాజీవ్ కెనాల్ తవ్వుకున్నాడు, రేపు వైరా ప్రాజెక్ట్ నింపుకోబోతున్నాడు. ఎప్పుడు గోదావరి ప్రారంభమైతే అప్పుడే రామదాస్ గారు నాకు జూన్లోనే నార్లు పోయాలా, జూన్లోనే నాట్లు వేయాలని చెప్పి ఉర్రూతలు ఊగుతున్నాడు. ఇట్లా ఉత్సాహం కలిగినటువంటి శాసనసభ్యులు, ప్రజల పట్ల ఒక దృష్టి ఉన్నటువంటి శాసనసభ్యులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు ఉంటే పనులు ఏ రకంగా వేగవంతంగా పూర్తి చేసుకోవచ్చో ఈ 16 నెలల రేవంత్ రెడ్డి గారి పరిపాలన మీకు రుజువు చేస్తూ ఉంది. ఆర్థికపరమైన కష్టాలు లేవంటే అందరికీ ఉంటాయి. మీ ఇంట్లో మీకుంటాయి, మా ఇంట్లో మాకుంటాయి, భట్టి గారు అంతకంటే ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే పాత కొత్త మొత్తం ఆయన భుజాన్ని వేసాం, మొయ్యమని చెప్పాం. నా బోటోడు అయితే కింద పడేసేవాడు, కానీ ఆయన పడేసేటట్లేడు. అయినా సరే అటువంటి ఓపికమంతుడు మనకు ఉండటం, తద్వారా రేపు భవిష్యత్తులో ఇంకా ఆదాయాన్ని పెంచుకునే పద్ధతుల్ని అవలంబించే ఈ రాష్ట్రాన్ని భారతదేశంలో అగ్రగామి రాష్ట్రంగా, అభివృద్ధి చెందిన రాష్ట్రంగా, గిరిజన జిల్లా అయినా కొత్తగూడెం జిల్లా నవకాంతులతోటి మెరిసేటట్టుగా భట్టి గారి ఆధ్వర్యంలో మేము చేస్తామని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
కాబట్టి దయచేసి కొత్తగూడెం జిల్లా, అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా మా ప్రాధాన్యత. అందుట్లో రైతులు, రైతు కూలీలు మా ప్రాధాన్యత, కార్మికులు, ఉద్యోగులు మా ప్రాధాన్యత. రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులున్నా అందరి కోరికలు, అందరి అవసరాలు తఫాల వారీగా తీర్చేటటువంటి బాధ్యతని భట్టి గారి ద్వారా మేము చేసి పెడతామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాలకి ఆయన గారు ప్రతి నియోజకవర్గంలో 3 నుంచి 6 సబ్ స్టేషన్లు ఇస్తున్నారు. అంటే రేపు భవిష్యత్తులో రైతాంగానికి ఎక్కడా లో వోల్టేజీ రాకూడదు మళ్ళీ 10 సంవత్సరాల దాకా. వరుణ్ రెడ్డి గారు ఉత్సాహవంతుడైనటువంటి యువకుడు, నాకు ఇష్టమైనటువంటి అధికారి. ఆయన నోటి మాట చెప్తే దాన్ని ఇప్పుడు రైతులు అందరూ మనం పామాయిల్ వేసుకుంటున్నాం. కరెంట్ లైన్లు అన్నీ తోటలల్లో పోతున్నాయి. గాలి వచ్చినప్పుడో లేకపోతే మట్టబడ్డప్పుడో కరెంటు బ్రేక్ డౌన్ అవుతుంది. భట్టి గారిని అడిగితే పోయినసారి ఇదే కలెక్టరేట్లో వరుణ్ రెడ్డి గారికి మాట మాత్రం చెప్తే ఆయన ఆర్డర్స్ ఇచ్చాడు. రైతులే ఖర్చులు పెట్టుకుంటాం, మీరు దగ్గరుండి వేయించుకోండి, తప్పకుండా మీ పామాయిల్ తోటల్లో మళ్ళీ అబ్స్ట్రక్షన్స్ రాకుండా. ఒక లైన్ తోటలో పోతే 2-3 ఎకరాలు పంట పోతుంది, మళ్ళీ ఆ మంట తిరిగి లైన్ మీద పడితే కరెంటు పోతుంది. ఈ రకంగా జిల్లా మొత్తం కూడా రేపు 4-5 ఏళ్లలో పచ్చబడబోతా ఉంది. మనం అడవిని పోగొట్టుకున్నాం, ఆ అడవి స్థానంలో పామాయిల్ పెంచుకుంటున్నాం. మా కలెక్టర్ గారు పోడు భూముల్లో బ్యాంబూని అంటే ఎదురుని పెంచడానికి ప్రయత్నం చేస్తాడు. ఆయన దాని మీద పరిశోధన చేశాడు. గిరిజనులు పోడు భూములు ఎక్కడైతే విద్యుత్ శక్తి లైన్లకు అవకాశం లేదో అటువంటి చోట ఎదురుని వాళ్లే పెంచుకుని బైబ్యాక్ అరేంజ్మెంట్ చేసి తద్వారా ఆదాయాన్ని గిరిజనులకే ఇవ్వాలని. అదేవిధంగా పామాయిల్ అంతర పంటలలో మునగను కూడా ఆయన ప్రమోట్ చేస్తాడు. నిన్న మొన్న కాయలు కూడా చూపిస్తాడు టీవీలో. అంటే ఒక ఉత్సాహవంతుడైనటువంటి జిల్లా అధికారి వస్తే ఏ రకంగా జిల్లా పరుగులు తీస్తుందో జితేష్ గారిని చూసి మనం నేర్చుకోవాలి. నేను కూడా 45 సంవత్సరాలుగా అనేక మంది కలెక్టర్లు చూసా. చాలామంది జితేష్ గారి మాదిరిగా పనిచేసే కలెక్టర్లు మనకు వచ్చారు. అందుకనే చాలా పనులు చేసుకోగలిగాం. గిరిజన ప్రాంతాల్లో అయితే నాకు తెలిసి ఈ జిల్లాలో నేను చేసినటువంటి కార్యక్రమాలు చూస్తే నాకు సంతృప్తే ఉంది. భవిష్యత్తులో ఇంకా భట్టి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహాయ సహకారాలతోటి ముందుకెళ్తాం. కేంద్రంలో ఏదైనా పనులుంటే ఎంపీ గారిని సంప్రదిస్తాం. స్థానిక ప్రజాప్రతినిధులు ఎట్లయితే మీ మీ ప్రాంతాలకు అభివృద్ధిని కోరుకుంటున్నారో ఆ పనులు అయ్యేదానికి కూడా మీరు ప్రయత్నం చేయాలి. శాసనసభ్యులు ఒక్కళ్ళే కష్టపడితే సరిపోదు, అక్కడ భూమి కావాలి, కాలువ కావాలి.